హాయ్ వ్యూవర్స్, మన విద్యా ప్రేరణ ఛానల్కి మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. అది చాలామందికి సందేహం వస్తుంది. అదేమిటంటే, వినాయకుడు పూజ చేసినప్పుడు పుస్తకాలను, పెన్నులను ఎందుకు పూజిస్తారు, ఈ ఆనవాయితీ ఎలా వచ్చింది అన్నటువంటిదే ఇందులోని విషయం. అయితే వినాయకుడికి అన్నటువంటి శబ్దంలోనే వి అనేది అర్థం ఏమిటంటే విశ్వం అని అర్థం, మరియు విశిష్టత, విశాలతలకు ఈయన మనకు ప్రతీక. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. వినాయకుడు నాయకులకు లో అతి విశిష్టుడు, విశ్వ పూజనీయుడైనటువంటి వాడు. ప్రతి ఒక్కరూ ఆయనని పూజించిన వారు అనేది ఉండదు. అందుకే ఆయనకు గణాధిపతి అని అనడం జరుగుతుంది. అయితే ఈయనకు అందుకే మనం ప్రతి పూజ ముందు మనం చెప్తూ ఉంటాం, శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం అంటూ గణేశుని మనం విష్ణువుగా భావించి గణేశుని మనం పూజిస్తాం. అయితే విష్ణుమూర్తి వలె గణేశుడు వ్యాపన శక్తి కలిగినటువంటి వాడు, ఇందులో ఎటువంటి సందేహము లేదు. అయితే ప్రసన్నత ఫలితాలనిచ్చే గజముఖుడు అయినటువంటి వారు ప్రసన్న వదనంతో ఉంటాడు. ధ్యాయేత్ అని కూడా అంటారు. ధ్యాయేత్ అని ఆయనను అర్చిస్తారు. ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం తం ఉపాస్మహే అని ఆయనను మనం అంటూ అర్చిస్తాం. అయితే వేదవ్యాసుడు మహాభారతాన్ని వినాయకుని చేత రచింప చేయాలని కోరుకున్నాడు. అయితే అలా చెప్పినప్పుడు ఆపకుండా చెప్తే రాస్తాను అని అంటాడు గణేశుడు. అలా అంటూ ఆ షరతు పెట్టాడు. బదులుగా వేదవ్యాస మహర్షి అర్థం చేసుకుని రాయాలంటూ ప్రతి షరతు పెట్టాడు వినాయకుడిని. అయితే ఏదైనా వేగంగా సాగాలి అన్నది గణపతి సందేశం. ఈ విషయాన్ని అంతటినీ అర్థం చేసుకున్న తరువాతే లిఖించాలి అన్నది మహర్షి ప్రబోధ. అందుకే వినాయకుడు లిఖించినటువంటి మహాభారతాన్ని, భారతం పంచవేదమైంది. తొలి లేఖ పైన గణపతి పూజలో పుస్తకాలను, కలములను పెట్టి ఉంచడం సాంప్రదాయం అయిపోయింది. అందుకే ఆయన గొప్పతనాన్ని, ఆయన విశేషాలు మనం ప్రతి పూజకు ఆయనను మనం నమస్కరించుకుంటూ ఆయన అర్చిస్తాం. అందుకే గణేశుని యొక్క వేగవంతమైనటువంటి ఆలోచనలు, వేగవంతమైనటువంటి తన పనులను చూసి అలాంటి గణేశుని అంతటి గొప్పవారు కావాలని గణేశుడు మనకి ఆ రకమైనటువంటి ఆలోచనలు, చదువుని, జ్ఞానాన్ని మనకి సమర్పిస్తాడని, ఆయన ఆశీస్సులు మనకి ఎప్పటికీ ఉంటాయని ఆయనను ప్రతినిత్యం మనం ఈ శుక్లాంబరధరం అన్నటువంటి ఈ శ్లోకాన్ని మనం పఠిస్తూ ఉంటాం. ప్రతి దేవాలయంలో గణేశుని విగ్రహం దగ్గర మొట్టమొదటగా మనం ఆయన దగ్గరికి వెళ్ళి ముందు పూజ చేస్తాం.
అందుకే శ్రీమన్నారాయణతో వ్యాపన కలిగినటువంటి వాడు ఈయన. అందుకే కలములను పుస్తకాలను గణేశుని దగ్గర పెట్టి మనం నమస్కరించడం ఆనవాయితీగా వస్తుంది. అందుకే వీటిని ఇంత ప్రసిద్ధి కలిగి ఉంది కనుకనే ఈ విషయాన్ని మీకు చేరవేయడం కోసమే నా ఈ వీడియో తయారు చేయడం అయింది. ఈ వీడియోని మీరు ఆదరిస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, ఫాలో అవుతారని, లైక్ చేసి షేర్ చేస్తారని నేను మనసారా మిమ్మల్ని కోరుకుంటూ, ఆ విఘ్నేశ్వరుడు సర్వదా సర్వావస్థల యందు మీకు తోడుగా ఉండాలని, మీ కోరికలను మనోవాంఛలను ఆయన తీర్చాలని, మీరు ఆయువు ఆరోగ్యంతో అష్టైశ్వర్య భోగభాగ్యాలతో వర్ధిల్లాలని నేను మళ్ళొక్కసారి ఆ వినాయకుడిని మీ తరపు నుంచి నేను ప్రార్థిస్తున్నాను. నా ఈ మాట విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొక మంచి విషయంతో మళ్ళీ మీలో ఇంకొక వీడియో ద్వారా కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్.